మరుసటి రోజు సత్యనిష్ట గురువు తన చర్చను కొనసాగించాడు. శిష్యులను చూసి, నాయన, నిన్నటి తరగతిలో మనం తపస్సు అంటే ఏంటో గ్రహించారు. ఇప్పుడు స్వాధ్యాయము, క్రియాయోగంలో రెండవ సూత్రం స్వాధ్యాయం. స్వాధ్యాయము అంటే బాగా అర్థం చేసుకోవాలి. స్వ అంటే నేను, అధ్యయనం అంటే మనల్ని మనం చదువుకోవడం. మన చిత్తం అంటే ఏమిటి, ఇందులో బుద్ధి యొక్క పని ఏమి, మనసు యొక్క పని ఏమి, ఆ తర్వాత అహం ఏం చేస్తుంది, పంచ జ్ఞానేంద్రియాలు ఎలా పనిచేస్తున్నాయి, ఇవన్నీ అంతర్మథనం. మనలో మనమే ఒక్క 5 నిమిషాలు చర్చించుకుంటే మనమంటే ఏంటో మనకు అర్థమవుతుంది. దీన్ని కూడా స్వాధ్యాయం కింద చెప్పవచ్చు. స్వాధ్యాయంలో పతంజలి మహర్షి గారు గ్రంథాలు చదవడం అనేది ఆప్తవాక్యం కింద చెబుతారు. ఆప్తులు చెప్పినటువంటి వాక్యాలను గ్రంథస్థం చేసి ఉన్న పుస్తకాలను చదవడం, మోక్ష మార్గాన్ని తెలుసుకోవడమే స్వాధ్యాయము. తార్కిక గ్రంథాల విషయంలోకి వెళ్ళవద్దు అని ఆయన ఖచ్చితంగా చెప్తాడు. స్వామి వివేకానంద, తర్కం వలన జ్ఞానం అభివృద్ధి చెందదు, వాదించుకోవడం వలన ప్రయోజనం లేదు, వాదనలో నిజమైనటువంటి స్వాధ్యాయం జరగదు. కనుక వాదించే వారితో మీరు వాదించకండి, అక్కడ నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోండి. మీ జ్ఞానాన్ని పంచాలి అనుకుంటే అహం ఉండేవాళ్ళు మీకన్నా ఎక్కువ జ్ఞానం అనే ప్రవర్తనతో ప్రవృత్తిని ప్రదర్శిస్తారు. అలాంటి దాన్ని మీరు తప్పకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతే అది మనకు ఎంతో ఉపకారం చేస్తుంది. మనసు ప్రశాంతత చెందుతుంది, ఇంద్రియాలు ప్రశాంతత చెందుతుంది, బుద్ధి బాగా పనిచేస్తుంది. ఇక మనకు జ్ఞానాన్ని బోధించే గ్రంథాలు అనంతం ఉన్నాయి. లెక్కలేనన్ని పుస్తకాలు మనం చదవాల్సి ఉంది. ఈ అనంతమైన జ్ఞానాన్ని మనం పరిమిత జీవిత కాలంలో చదవలేం. కనుక సూక్ష్మ విషయంలో మన గురువులు చెప్పినటువంటి చిన్న చిన్న సూక్తుల ద్వారా, సూచనల ద్వారా, సూత్రాల ద్వారా మనం జ్ఞానాన్ని గ్రహించాలి. అది కూడా స్వాధ్యాయమే అవుతుంది. సిద్ధాంతాలు అనేక మంది బోధించి ఉన్నారు. పూర్వపక్ష సిద్ధాంతము, వైదిక జ్ఞాన సిద్ధాంతము అని రెండు విధాలుగా చెప్పబడుతుంది. ఇలాంటి తర్కాల వలన మనం ఎటువంటి ముక్తి మార్గంలో ప్రయాణించలేము అని మీరు ముందుగా గ్రహించాలి. యోగులు వాదన చేయరాదు. నిజమైన యోగి ఎవరితోనూ వాదించడు.
చర్చలు జరపడు, సమయాన్ని వృధా చేయడు. జ్ఞానార్జనలో మనసుని ఏకీకృతం చేసి ఏకాగ్రతతో దైవం వైపు ప్రయాణిస్తూనే ఉంటాడు. జ్ఞానం ఇవ్వని పుస్తకాలను చదువుట వృధా. నవలలు ఇలాంటి అనేక రకాలైనటువంటి పుస్తకాలు మనకు బజారులో దొరుకుతూ ఉంటాయి. వాటి వల్ల ఎటువంటి జ్ఞానము రాదు. ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా అనంతంగా ఉన్నాయి. అయితే వాటిలో మనం సూక్ష్మ విషయాలను, జ్ఞానాన్ని గ్రహించాలి. మిగిలిన విషయాలను విడిచిపెట్టాలి. మనకు ఏది అవసరమో అంతే తీసుకోవాలి. అంతకంటే మిగతా వాటి జోలికి మనం వెళ్ళకూడదు. గ్రంథాలలో ఉన్న అసలు సారాంశం ఏమిటి, దాన్ని మాత్రమే మనం మనసులో నింపుకుంటే జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. సారాంశాన్ని గ్రహించి మిగిలిన ఉపయోగం లేని అంశములను విడిచిపెట్టడం యోగులకు ఉత్తమమైన మార్గం. యోగి తార్కిక అవస్థను దాటుకొని జ్ఞానం పొందే వైపు ప్రయాణిస్తూ ఉంటాడు. అందుకనే అతను మౌనం వహిస్తాడు, ఎవరితోనూ తర్కించడు. మౌనం అంటే ఇక్కడ మాటలతో మాట్లాడకుండా ఉండడం మౌనం కాదు. మనసులోని ఆలోచనలు కూడా మౌనపరచాలి. ఆలోచనలను మౌనపరిచితే, నిద్రపరిస్తే మనిషికి జ్ఞానం సులభంగా లభిస్తుంది. యోగి యొక్క ముఖ్య లక్ష్యం జ్ఞానం పొందడమే. కనుక జ్ఞానాన్ని గ్రహించాలి, ఈ తర్కం అంతా కూడా విడిచిపెట్టాలి. యోగి యొక్క గమ్యం అతీంద్రియ జ్ఞానమును పొందడమే. అతీంద్రియ జ్ఞానమును పొందిన యోగి ఈ ప్రపంచమంతా కూడా పరమాత్మనే దర్శిస్తాడు. కనుక నాయనలారా, మీరందరూ జ్ఞానాన్ని గ్రహించే ముందు జ్ఞానం ఎలా బోధించాలో కూడా తెలుసుకోవాలి. సూక్ష్మ విషయాలను మాత్రమే మీరు మీ యొక్క శిష్యులకు బోధించాలి తప్పితే తర్కం అనే పద్ధతిని మనసులోకి తీసుకురాకూడదు. హేతువాదం దానికి సరిపోతుందా అని ఆలోచించకూడదు. హేతువాదం ఇవన్నీ కూడా మనసుని కలుషితం చేసేటివే, కలవరపెట్టేటివే. వాటిని అన్నీ విడిచిపెట్టి మీరు సూక్ష్మ విషయాలను గ్రహించండి. స్వాధ్యాయము అంటే జ్ఞానాన్ని ఇచ్చేది, మోక్ష మార్గాన్ని చూపేది, అతీంద్రియ జ్ఞానాన్ని సిద్ధింపజేసేదిగా గుర్తించండి. కనుక తదుపరి తరగతిలో మనం ఈశ్వర ప్రణిధానం గురించి చర్చించుకుందాం అని సత్యనిష్ఠుడు ఆ రోజుకు ఆయన బోధనలు.